ఇలాంటి మార్పు తీసుకురావడం కోసం కదా మనం సోషల్ మీడియాని ఉపయోగించాల్సింది. మీ అందరి సపోర్ట్ వల్ల మళ్ళీ ఈ బావి తన పూర్వ వైభవాన్ని పొందింది. కొన్ని సంవత్సరాలుగా ఈ బావి వైపు కూడా ఎవరు వచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడు మళ్ళీ ఊరు మొత్తాన్ని ఈ బావి వైపు చూసేలాగా చేశాం. నేను ప్రతి వీడియోలో చెప్తూ వస్తున్నా, మీరు చేసే ఒక్కో షేర్ ఒక్కో పురాతన కట్టడాన్ని శుభ్రం చేపిస్తుంది. ఈ బావి చెత్తతో నిండి శిథిలావస్థకు చేరుకుంది. శుభ్రం చేసి మన వారసత్వ సంపదను కాపాడుకుందాం రండి అని వీడియో తీసి పెట్టగానే మీరందరూ ఆ వీడియోని షేర్ చేసి అందరి దృష్టికి వెళ్లేలా చేశారు. ఆ వీడియో చూసి వీళ్ళంతా ఈ బావిని శుభ్రం చేయడానికి ఎంతో దూరం నుండి ప్రయాణించి వచ్చారు. 30 మందికి పైగా పాల్గొని ఈ బావిని శ్రమించి శుభ్రం చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఇలా చెత్తతో నిండి ఉన్న బావిని ఇలా మార్చేశాం. ఇక ఇప్పుడు మీ వంతు. మీ గ్రామాల్లో మన పురాతన కట్టడాలు ఇలా చెత్తతో నిండి శిథిలావస్థకు చేరుకొని ఉంటే వెంటనే వెళ్లి శుభ్రం చేయండి. ఒకవేళ మీ గ్రామంలో మీకు సహకారం అందకపోతే ఒక 10 మందిని సిద్ధం చేసి నాకు మెసేజ్ చేయండి. మా టీమ్ తో నేను అక్కడ ఉంటా. కలిసి శుభ్రం చేసి మళ్ళీ ఆ కట్టడానికి పూర్వ వైభవాన్ని అందిద్దాం. అంతేగాని నిర్లక్ష్యం వహిస్తూ మాత్రం ఉండకు. మనకు ఆలోచించేంత సమయం లేదు. కొందరు వెధవలు మన పురాతన కట్టడాల్లో ఏవో ఉంటాయని అత్యాశతో చేసిన దాడుల వల్ల ఇవి ఇప్పుడు శిథిలావస్థకు చేరి కాల గర్భంలో కలిసిపోవడానికి సిద్ధమయ్యాయి. అవి అలా మనల్ని వదిలి వెళ్ళక ముందే మనం వీటిని కాపాడుకుందాం, మళ్ళీ పునరుద్ధరించుకుందాం, జాగ్రత్తగా మన రేపటి తరానికి అందిద్దాం. రోజు ఎన్నో అవసరం లేని విషయాల గురించి మాట్లాడుకుంటూ చాలా సమయాన్ని వృధా చేస్తుంటాం. అలా వృధా చేసే సమయాన్ని ఇలా దారుణమైన దుస్థితిని ఎదుర్కొంటున్న మన పురాతన కట్టడాలను శుభ్రం చేయడానికి ఉపయోగిద్దాం. మన సహాయం కోసం ఎన్నో పురాతన కట్టడాలు ఎదురు చూస్తున్నాయి. మనం ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే వెళ్లి వాటిని కాపాడాలి. మా వంతు ప్రయత్నం మేం చేస్తున్నాం. ఇక మీరు కూడా ముందుకు రావాలి. ఇలాంటి దుస్థితిలో ఇక ఏ పురాతన కట్టడం కనిపించకుండా చేయాలన్నదే మా లక్ష్యం. ప్రతి గ్రామం నుంచి యువత మరియు గ్రామ పెద్దలు ముందుకు వస్తేనే ఇది సాధ్యమవుతుంది. మీ గ్రామాల్లో ఇలాంటి కట్టడాలు ఉండడం మీరు చేసుకున్న అదృష్టం. దయచేసి వీటిని చెత్త వేసే చెత్త బుట్టలాగా వాడటం మానేసి శుభ్రం చేసి వీటిని కాపాడండి. ఈ బావి నంద్యాల జిల్లాలోని బనగానపల్లె మండలంలో ఉన్న మీరాపురం అనే గ్రామంలో ఉంది. మీరాపురం గ్రామస్తుడైన శివన్న వాళ్ళ టీం మరియు గ్రామ పెద్దలు ఇక్కడ శుభ్రం చేయడానికి వచ్చిన వారందరికీ భోజనాలు ఏర్పాటు చేశారు. మరియు మాతో పాటు ఈ బావిని శుభ్రం చేసే కార్యక్రమంలో పాల్గొని ఎంతో శ్రమించారు. ఈ బావిని శుభ్రం చేయడానికి ఎంతో దూరం నుండి చాలా మంది వచ్చారు. ఈ బావి శుభ్రం అయిపోవడానికి కారణమైన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. సోదరా, మనం తలుచుకుంటే ఇక ఏ పురాతన కట్టడం ఇలాంటి దుస్థితిలో కనిపించకుండా చేయొచ్చు. ఈ వీడియోని నువ్వు ప్రతి ఒక్కరి మొబైల్లో ప్లే అయ్యేలా చేయాలి. జై శ్రీరామ్ అని కామెంట్ పెట్టి ఈ వీడియోని కనీసం 5 మందికి షేర్ చేయి.